గురు వెళ్దామా?
ఏంటి?
పక్క గల్లీలోనే హోటల్ ఉంది. రూముకు ఐదు వందలే, నాకు పదిహేను వందలు, మొత్తం రెండు వేలు. హోటల్ వద్దనుకుంటే కార్లో అయినా ఓకే. ఐదు వందలు సేఫ్. ఏంటి గురు ఆలోచిస్తున్నావు? ఈ టైంలో కూడా ముడుచు కూర్చుంటే వర్షం కూడా బాధపడుతుంది. ఏం గురు?
నేనే ఇక్కడే కాదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాను. శ్రీకృష్ణ పరమాత్మను కదా.
నమో నమః.
మరి నిన్న కనిపించలేదేమో.
ఏటకెళ్ళే నాలుగు పెట్టెలు పట్టుకొచ్చా. అత్తది వచ్చింది.
లొలికృష్ణ ఎంతసేపు అయింది వచ్చి?
నన్ను లొలికృష్ణ పిలవద్దు, నిజాలు చెప్పాలత్త.
ఆ పోదులకేం తక్కువ లేదు కానీ ఫోటోలు తీసుకొచ్చావా?
నేను ఏటకెళ్ళి ఉట్టి చేతులతో ఇప్పుడు వచ్చానంత.
ఏవి? నువ్వు పెద్ద వేటగాడవని తెలుసులే.
అత్త, కేరళ కొబ్బరి, ఆంధ్ర ఆవకాయ, హైదరాబాద్ బిర్యానీ, చెన్నై సాంబార్, నలుగురు ఫ్రెష్.
అబ్బో, అమ్మో, ఆహా, అన్నిటికీ ఓకేనా?
మనం ఎలా చెప్తే అలా అత్త.
మనమంటే నువ్వా?
అదేలే నువ్వే. అవును, ఇంత సడన్ గా కావాల్సి వచ్చిందేంటి?
ఈ మధ్యన కంప్యూటర్ ఇంజనీర్ కుర్రగాళ్ళు ఎక్కువైపోయారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్లా?
ఆ
అయితే అత్త డబ్బు కూడా.
ఏమిస్తున్నారులే, మన సంగతి చెప్పు.
మన సంగతి ఏంటి?
వేలు సంగతే
వీళ్ళ సంగతా ఏం చెప్పను అత్త, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, కరెంటు ధర పెరిగింది.
నీకు బాగా పెరిగింది.
పోతా అత్త.
నలభై వేలు ఇస్తా నలుగురికి కలిపి.
ఇంకో మాట చెప్పు.
ముప్పై.
వద్దులే, ఫస్ట్ ఓకే చేసుకో.
అది రేపొచ్చి అడ్వాన్స్ తీసుకో.
అలాగే అత్త. బయట వర్షం ఏమో, ఒళ్ళంతా తడిచిపోయి ఓవర్ హీట్ అయిపోయింది బాడీ అంతా.
అలాగా ఎలా?
పైకి వెళ్ళి ఓసారి కూలింగ్ చేసుకొత్తా. Thanks అత్త. నా హీరోయిన్ ఏ రూల్ ఉందో.
పెద్ద ఓసీ క్యాండిడేట్, దొంగ సచ్చినోడు, దొంగ వేధమని. ఛీ! ఆ నా బంగారు కొండలు.
ఏంటే హీరోయినా, బాగున్నావా? అవును, ఈ మధ్య బాగా బలిసినట్టున్నావే.
ఆ నువ్వు లావలేదేంటి?
అబ్బో, బాగా మాటలు నేర్చావు. సర్లే, ఇంకా మొదలు పెడదామా?
చేది
ఇంకేంటి విషయాలు?
ఏహే వదులు. ఏముంటాయి విషయాలు? నన్ను హీరోయిన్ చేస్తానని తీసుకొచ్చావు. ఇండోర్ అన్నావు, అవుట్డోర్ అన్నావు, ఇక్కడ ఏ డోర్లు లేవు, ఆ కర్టన్ తప్ప.
బా, అవన్నీ తర్వాత మాట్లాడచ్చే, ముందు రాజు అవుతా.
ఇవాళ విషయం తేలాల్సిందే. నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావు చెప్పు.
నేను హీరోయిన్ చేయాలంటే నేను ప్రొడ్యూసర్ కావాలి, దానికి డబ్బు కావాలి, అందుకే సంపాదిస్తున్నాను.
నిజంగానా?
మనం నమ్మవా?
ఆ ఇంక నమ్మడానికి ఏముందిలే.
మూడు పాడు చేయకే. ఇందా, ఇది పెట్టుకో మాస్క్.
ఏంటిది?
దేనికైనా టేస్ట్ ఉండాలి. కాజోలు, ఇంత పెద్ద హీరోయిన్ అవ్వాలి నువ్వు కూడా.
అట్టాగా ఉండు ఒక్క నిమిషం.
ఏంటది?
ఇది నువ్వు పెట్టుకో.
ఈడేవాడు?
సునీల్ శెట్టి. మరి మాకు టెస్ట్లుంటాయి.
అమ్మని, మారుతి కారు లాంటి తరివి బెంజ్మెంట్ అయిపోయావు. వస్తా గులాబీ, రోజు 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 రోజా పువ్వా రోజా పువ్వా.
నేను బంగారు బాబు దగ్గరికి వెళ్ళలేదు.
ఏంటే బాబు అన్న దగ్గరికి వెళ్ళలేదా?
కొంప ముంచావు కదే బాబు, ఈ పాటికి మన ఇద్దరి కోసం సిటీ అంతా గాలిస్తుంటాడే.
నేను అడ్డా నుంచి పారిపోయి వచ్చాను.
ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా నీకు? నన్ను కలిసేదండి నువ్వు? బాబా దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకొచ్చా కదే.
అవన్నీ నాకు తెలియవు. నేను ఇప్పుడే నిన్ను కలవాలి అంతే.
ఇంతకీ ఎక్కడ తెచ్చావు నువ్వు?
దూల్పేట్.
అక్కడే చావు, నేను వచ్చేస్తాను ఉండు. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఫోన్ ఎవరు? అమ్మ బాబన్నా. ఇప్పుడు ఏం చెప్పాలి? బాబన్నా నేనే గులాబీ నేత్రమి నీ దగ్గరికి వస్తున్నాం, జస్ట్ టెన్ మినిట్స్లో వచ్చేస్తాం. ఇవాళ నేను బాబన్న చేతులు అయిపోయానే.
ఆ ఎలగబెట్టింది చాలు కానీ నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావో చెప్పు.
నేను హీరోయినా? ఇంకొంచెం బలువు చేస్తా.
సచ్చినోడు.
అమ్మా ఇది ఇక్కడే తెచ్చింది, ఎలా నుంచి చూడు గడబొంగులాగా. ఒసేయ్ కొమ్మ ముంచావు కదే, ఆ బాబన్న దగ్గర ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
ఎవరినడిగి తీసుకున్నావురా అడ్వాన్సు?
నా బాకి మొత్తం తెచ్చావు నువ్వు, అందుకే డేట్ ఇచ్చాను. నువ్వు వెళ్ళకపోతే ఆ బాబా నన్ను చంపేస్తాడే.
చంపని, రోగంతో చచ్చే కన్నా వాడి చేతిలో చచ్చిపోతేనే చాలా మంచిది.
నీకేమే నువ్వు చెబుతావు, ఆడు చంపేది నన్ను, నిన్ను కాదు. అయినా వాడికి రోగం ఉందని ఎవడు చెప్పాడే? అపత్తం.
నువ్వేమైనా పడుకున్నావా?
నన్ను పడుకో, నన్ను ఒసేయ్ నిన్ను వాడి దగ్గర ఎలా పడుకోబెట్టాలో నాకు తెలిసే, రావే చెబుతా. ఎవడయ్యాడు? కస్టమరా? కుర్రాడు బానే ఉన్నాడు. ఎంత ఇచ్చాడండి?
అతను అలాంటి వాడు కాదు.
ఓహో లవరా. అయితే ఓ పని చెయ్యి, నువ్వు ఇక్కడే ఉండు, ఒక గంటలో వచ్చేస్తాం. రావే.
ఏయ్
అమ్మ కొట్టాడు. ఓ రెస్పెక్టబుల్ బ్రోకర్ని వీటితో కొట్టిస్తావా?
ఏయ్ గులాబీ, వీడికి ఎంత ఇవ్వాలి నువ్వు?
మామ
ఇరవై వేలు.
యా నువ్వు ఇస్తావా?
నేనే ఇస్తాను,
నీకెందుకు గురు, నా బాధలేవో నేను చూసుకుంటాను.
నువ్వు ఉండు, పద రా.
వాయస్ ఆల్రెడీ అడ్వాన్స్ ఒక ఇరవై, ఇది ఒక ఇరవై, సూపర్ డబుల్ ప్రమోషన్ లాగా. రండి.
డాక్టర్ గారు, వీడు ఎలాగైనా స్పృహలోకి రావాలి. ఓ కేసులో వీడు కీలకమైన వ్యక్తి, మెయిన్ విట్నెస్.
మా ప్రయత్నాలు మేము చేస్తున్నామండి. రాలేదు అంటే ఇంకా సేపాకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం.
ఏదో ఒకటి చేయండి త్వరగా.
నా ఎక్స్పీరియన్స్లో దెబ్బ తగిలి ఇంతసేపు స్పృహలో లేకుండా ఉన్న వాళ్ళు ఎవరూ లేరు.
కష్టపడి తీసుకొచ్చాను, వేరే ట్రీట్మెంట్ లేదా డాక్టర్?
లేకే ఉంది, కరెంట్ షాక్ ఇవ్వడమే.
కరెంట్ శాఖ. వామ్మో నేను ఎక్కడున్నాను? నాకేమైంది? ఎవరు మీరంతా? ఎవరు మీది?
నేను చెప్తాను నాన్న.
అమ్మ గుర్తొచ్చింది, మీరు సీఏ కదా?
గుర్తొచ్చిందా? తిక్క కుదిరింది. ఇలాంటి రోగాలకి మీ ట్రీట్మెంటే correct. Damn tired, no more patients.
ఏరా ఆ డబ్బు ఎక్కడా?
ఏ డబ్బు?
నాకు అనవసరంగా కోపం తెప్పించకు.
వద్దు వద్దు వద్దు.
వందా?
గుర్తొచ్చింది, మొత్తం గుర్తొచ్చింది, మొత్తం గుర్తొచ్చింది. నమస్కారం, వెళ్ళండి.
చెప్పరా, చెప్పు. ఏటీఎం దగ్గర ఏం చేస్తున్నాను చెప్పరా?
మళ్ళీ వచ్చారండి. ఏటీఎం ఏటీఎం అండి.
చెప్పరా? రై, వదులుతా అనుకున్నావా?
ఏంటిది? అది మేడం నమస్కారం.
రండి మేడం, వీడిని ఇంట్రాగేట్ చేస్తున్నాను మేడం. ఏం జరిగిందో చెప్పండి. చెప్పట్లేదు మేడం. చెప్పరా?
ఏంటి సార్?
అయ్ చెప్పు
సార్ ఏం చెప్పమంటారు సార్? అయ్యో
డబ్బుది
మేడం.
డబ్బుది అక్కడి. నీ మీద ఎన్ని కేసులున్నాయో తెలుసా?
ముచ్చటగా మూడు
లే మేడం, ఎనిమిది కేసులున్నాయి.
అంటే మాడు పగిలింది కదా మర్చిపోయా.
నీ గురించి నీకే తెలవదు. రేయ్, నువ్వు బతకడం అవసరమా? నిన్ను చంపేస్తా.
మేడం నీకు దండం పెడతాను, నన్నేం చేయకండి, నేను నిజంగా మారిపోతాను. నా తల్లి మీద ఒట్టు.
నీ యవ్వ తల్లి మీద ఒట్టే నీ సిగ్గులేదురా? నిన్ను చంపేస్తే పోస్ట్ మార్టం కూడా ఇక్కడే అయిపోతుంది.
పోస్ట్ మార్టమా? వచ్చే గులాబీ మాట్లాడమంటే నీకు ఎంత సాయం చేశానే. మేడం నీకు దండం పెడతాను, నన్ను ఏం చేయకండి, కావాలంటే ఈ ఊరు నుంచి వెళ్ళిపోతాను.
అంటే పక్కూర్లో మకాం పెడతావే?
కాదు మేడం, కష్టపడి పనిచేస్తాను. ఓసే గులాబీ, నన్ను ఇలా ఇరికిచ్చేసావేంటే, మాట్లాడవేంటే?
ఏం మాట్లాడను రా? నన్ను పూర్తిగా నాశనం చేసింది నువ్వే. నన్ను చదివిస్తానన్నావు, నన్ను గొప్పదాన్ని చేస్తానన్నావు. ఇదే నా గొప్పదనం అంటే? మేడం వీడిని చంపేయండి, వీడు బతకూడదు.
వామ్మో, ఏదో ఆ టైంలో అలవాటు చొప్పున అబద్ధాలు ఆడేశాను. ఒకళ్ళని హీరోయిన్ చేస్తానని చెప్పాను, ఒకళ్ళని సింగర్ని చేస్తానని చెప్పాను, ఒకళ్ళని ఫారెన్ పంపిస్తానని చెప్పాను. ఫ్లోలో లక్ష అంటాం, నేను చెప్తే అన్ని నమ్మేటవేనా?
నోర్మై, నువ్వు చెప్తేనే కదా అది నమ్మింది.
కరెక్టే మేడం, బుద్ధి వచ్చింది మేడం. ఒకవేళ మీరు నన్ను క్షమించి వదిలేసినా ఆ బండారు బాబు గాడు గులాబీ నన్ను కలిపి చంపేస్తాడు.
బండారు బాబుకు ఫోన్ కలపరా.
హలో అన్నా, నేను
ఏంద్రా లొల్లి, గులాబీ ఏదిరా?
అన్న ఇంకా నా చేతుల్లో ఏమి లేదన్నా. ఇదిగో ఏసీపీ గారు మాట్లాడతారట, లైన్లో ఉన్నాడు.
Hello, A C P Durga here.